పల్లెటూళ్లలో పాముల బెడద సర్వసాధారణం. వర్షాకాలంలో ఇది మరీ ఎక్కువగా ఉంటుంది. సహజంగా ఎవరైనా పాము కాటుకు గురైతే గంటలో దానికి విరుగుడు పోసి వారిని బతికిస్తారు. ఇంగ్లీష్ మందుల కంటే అదే పవర్ఫుల్. అందుకే పాము కాటుకు గురైన ప్రతి ఒక్కరూ ఆ గ్రామాల్లో ఉండే విరుగుడునే తీసుకుంటారు. కాని ఒక గ్రామంలో ప్రజలు మాత్రం పాము కరిచినా చనిపోరట. కర్ణాటక రాష్ట్రంలోని దేవనాగరి జిల్లాలో ఉన్న పంచాయత్ అనే పట్టణానికి దగ్గరగా ఉన్న సంతిబన్నూర్ ప్రాంతానికి సమీపంలో నాగినహళ్లి అనే ఒక గ్రామం ఉంది. సర్పాల యొక్క మహత్యం కారణంగా ఈ గ్రామం చాలా కాలంగా వార్తల్లోకొస్తోంది. ఈ గ్రామంలో ఉన్న విశేషం ఏంటంటే ఆ గ్రామంలో నివసించేవారుగాని, ఆ గ్రామానికి వచ్చినవారుగాని ఏ విధమైన సర్పకాటుకి గురికావడం లేదు. ఈ గ్రామంలో ప్రతి ఇంట్లోనూ త్రాచుపాములు ఎప్పుడూ సంచరిస్తూనే ఉంటాయట. అయినప్పటికీ ఈ గ్రామంలో ఎవ్వరూ తాచుపాములను చూసి ఎంతమాత్రం భయపడరు. నాగనహళ్లి అంటేనే తాచుపాముల గ్రామం అని అర్థం. ఈ గ్రామంలో తాచుపాములు మనుషులతో కలిసి సహజీవనం చేస్తున్నాయి అనే వార్త ఇప్పుడు అందరినీ దిగ్భ్రాంతికి గురిచేస్తోంది. ఇంకొక విచిత్రమైన విషయం ఏంటంటే ఈ ప్రాంతంలోని అనేక మంది ప్రజలు చాలాసార్లు కొన్ని కారణాల వల్ల పాము కాటుకు గురయ్యారట. కాని వారికి ఇప్పటివరకు ఏమీ కాలేదు. విచిత్రం ఏంటంటే ఇలా పాము కాటుకు గురైన వారు ఆ గ్రామంలో ఉన్నంతవరకు ఏమీ కాదట. కాని ఏ కారణం చేతైనా వారు ఆ ఊరు పొలిమేరల్ని దాటిన మరుక్షణం చచ్చి కింద పడిపోతారట. అంటే పాము కరిచినప్పటికీ ఆ గ్రామంలో ఉన్నంతవరకు వాళ్లమీద ఆ పాము విషం పనిచేయదన్నమాట. ఇలా ఎందుకు జరుగుతోందో కొమ్ములు తిరిగిన సర్పశాస్త్రజ్ఞులకు కూడా అర్థం కావడం లేదట. ఈ విషయంపై శాస్త్రవేత్తలు చాలా రోజులుగా ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ఇది ఎలా సాధ్యం అనే విషయం మాత్రం వారికి అంతుచిక్కడం లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.